AP CM Chandrababu Naidu కుమారుడు నారా లోకేష్ ప్రతిభ మనందరికీ తెలిసిందే. డైరెక్ట్గా గెలవకుండా తన తండ్రి మంత్రిని చేస్తే తాను ఏం మాట్లాడతారో కన్ఫ్యూజ్ అయ్యి జనాల దృష్టిలో పప్పుగా మిగిలిపోయారు. జయంతిని వర్ధంతి, వర్ధంతిని జయంతి అని అంటూ tdp లో మేలిరకం నాయకుడు ఇతడే అనేలా మారిపోయారు. ఇక ఇప్పుడు డైరెక్ట్గా పోటీ చేస్తున్న లోకేష్ నియోజకవర్గం మంగళగిరిలో డబ్బు మద్యం ఏరులై పారుతుందని చెబుతున్నారు. ఒక్కో ఓటుకు లోకేష్ గెలవాలని tdp 10,000 ఇస్తున్నారని ప్రతిపక్ష నేత జగన్ మంగళగిరిలో సంచలన కామెంట్ చేశారు. అలాగే పవన్ పోటీ చేసే స్థానాల్లో tdp వేలు పెట్టదని, చంద్రబాబు లోకేష్ స్థానాల్లో పవన్ అసలే మాట్లాడరని, ఇది చీకటి ఒప్పందం కాదా అని చెప్పుకొచ్చారు. మంగళగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని కొనాలని చంద్రబాబు ఎంత ప్రయత్నించినా తాను డబ్బుకు లొంగిపోయే మనిషి కాదని నిరూపించారని, స్థానికుడైన ఆళ్ల గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుందని, నిజాయితీ గల నాయకుడని జగన్ చెప్పుకొచ్చారు. ఆళ్ల రామకృష్ణారెడ్డిని మళ్లీ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. లోకేష్ ఓడిపోయి ఆళ్ల గెలిస్తే రామకృష్ణారెడ్డిని మంత్రిని చేస్తానని నియోజకవర్గ ప్రజలకు బంపర్ ఆఫర్ ఇచ్చారు జగన్. రాజన్న రాజ్యం మళ్లీ స్థాపించుకుందామని కోరారు. మరి మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి వర్సెస్ లోకేష్లలో ఎవరు గెలుస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.